Praise Lord. దేవుని వాక్యం నుండి యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింపక తప్పకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోషువాని మోషే తర్వాత తన ప్రజలను నడిపించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. యెహోషువ సమర్థవంతుడే, కానీ తన కూర్చొని తనకి అంతా బోధిస్తున్నాడు, తనకి తరబీదిస్తున్నాడు. ఎలాగైతే తన ప్రజలను నడిపించాలో అన్నది యెహోషువాని బలపరుస్తున్నాడు. మొట్టమొదటగా నీవు ధర్మశాస్త్రమును అనుసరించు. నేను నీకు ఏదైతే ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహించానో దాని ప్రకారం నీవు అనుసరించాలి. దాని నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. ప్రతి ఒక్కటి కూడా ఆజ్ఞలు నువ్వు పాటించాలి. ఇది మొట్టమొదటిగా దేవుడు యెహోషువాకి ఇచ్చిన సలహా. రెండవదిగా ఈ ధర్మశాస్త్రాన్ని నీవు బోధించు, ప్రతి ఒక్కరికి బోధించు. నువ్వు బోధించటం వల్ల నీ యొక్క సర్వాంగ కవచంగా వాక్యాన్ని నువ్వు కప్పుకుంటావు. ఈ వాక్యము నిన్ను కాపాడుతుంది. కాబట్టి నీవు అందరికీ బోధించు. నీ ప్రజలకు తప్పకుండా ఈ ఆజ్ఞలను బోధించు, ధర్మశాస్త్రాన్ని బోధించు. మరి యొక్క ముఖ్య కారణము, దివారాత్రము దాన్ని ధ్యానించు. నీవు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోతావేమో, కాబట్టి దివారాత్రము ధ్యానించు. దివారాత్రము ధ్యానించువాడు మరి నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అన్నట్లుగా నీవు మార్గమున నీవు వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దివారాత్రము ధ్యానించమంటున్నాడు. యెహోషువ బలమైన యోధుడే, అనుభవం కలిగిన వాడే, కానీ దేవుని చేత తర్బీదు చెందుతున్నాడు. ఇది ఎంతో గొప్ప విషయం. దేవుడు మనల్ని ప్రతిదినము కూడా తర్బీదు చేస్తున్నాడు. మరి ఇది మనం గ్రహించగలుగుతున్నామా? దేవుని ప్రకారం మరి నడవటానికి మనం సిద్ధం చేసుకున్నామా? మనం ఒకసారి గ్రహించి మన వర్ధిల్లటానికి దేవుని వాక్యం మనకి సహాయం చేయనుగాక. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మేము మా మార్గములలో వర్ధిల్లటానికి ఎంతో చక్కనైన రహస్యాలు నువ్వు బోధిస్తున్నావు తండ్రి. నీ కృతజ్ఞతలు. మరి నీ ఆజ్ఞలను అనుసరించి ఇతరులకు బోధించి నీ వాక్యానుసారంగా మేము ప్రవర్తించడానికి కూడా అలాగా చేసి మేము మార్గంలో వర్ధిల్లటానికి మా అందరికీ సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.